జిహెచ్ఎంసి general body meeting 4th June అంటే జిహెచ్ఎంసి సర్వసభ్య సమావేశం అన్నమాట. భాగ్యనగరంలో ఉన్నటువంటి అభాగ్యులైనటువంటి ప్రజలందరికీ కూడా వారి కష్టాలు తీర్చడం కోసము పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అధికారులతో సహా ఆ సభలో కూర్చొని వాళ్ళ సమస్యలపైన చర్చించి వాళ్లకు న్యాయం చేయాలనుకున్నటువంటి సభ. ఈ సభకు లక్షలాది రూపాయలు ఖర్చు కూడా అవుతా ఉన్నాయి. మరి ఇటువంటి సభ ఏ విధంగా నడుస్తుందో ఒకసారి మన Akula Srivani గారిని అడిగి తెలుసుకున్నాక ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు ఈ సభ?
స్క్రిప్టెడ్ సభ, స్క్రిప్టెడ్ క్వశ్చన్లు, స్క్రిప్టెడ్ ఆన్సర్లు, రావాలి పోవాలి. కేవలం ఇది ఒక చెప్పాలంటే ఒక స్క్రిప్టెడ్ కౌన్సిల్, match fixing చేసుకొని వాళ్ళకి ఇష్టం ఉన్నది ఏదో మాట్లాడుకొని టైం పాస్ చేసి ప్రజలకు మేము పని చేస్తున్నామని చెప్పడానికి తప్ప దీనికి ఏమీ పనికిరాదు.
అన్నా మాయిదరన్నా మీరేమంటారు?
నువ్వు వచ్చినావా తిన్నావా పోయినావా అన్నట్టుగా సభ జరుగుతుంటుంది. ఇక్కడ ఎంఐఎం ఒక జోకర్, వాడు ఎవడు అధికారంలో ఉంటే వాంతను ఉంటాడు. ఇక మేడం కండవా మారిన తర్వాత ఇక్కడ బీఆర్ఎస్ని అటు కాంగ్రెస్ వీళ్ళందరినీ కలుపుకొని సంపన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతోనే క్వశ్చన్స్ చేపిస్తూ వాళ్ళతోనే ఆన్సర్ చెప్పిస్తూ ఆమెకు రావాల్సిన ముడుపులేవో కింద నుంచి తీసుకొని సభని తూతూ మంత్రంగా మమా అని అనిపిస్తుంది మేయర్ గారు.
ఇది జిహెచ్ఎంసి కౌన్సిల్ మీట్ కన్నా మేయర్ గారి మీట్ అని అంటే కరెక్ట్.
పర్సనల్ మీటర్
చాలా కరెక్ట్ గా చెప్పినట్టున్నారు. మరి మన గత అనుభవాల దృష్ట్యా ఈ విధంగా మనం అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ప్రజలకు కూడా ఇదే ఎక్స్పీరియన్స్ ఉంది. సరే, అసలు మెయిన్ సమస్యలు ఏమున్నాయి ఒకసారి చెప్పండి.
ఇప్పుడు రాబోయేది వర్షాకాలం, మాన్సూన్ కి అసలు నిజంగా ప్రిపేర్డ్నెస్ ఉందా జిహెచ్ఎంసీలో? మనం చూస్తున్నాం కదన్న రోజు డివిజన్లలో, మీరు చెప్పండి ఒకసారి.
వర్షాలు కూడా చాలా తొందరగా వచ్చేసినాయి ఈసారి.
తొందరగా వచ్చి
ఋతుపవనాలు చాలా ఫాస్ట్ గా, అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత ఫాస్ట్ గా పనిచేస్తా ఉందో అంతే స్పీడ్ గా ఋతుపవనాలు కూడా తొందరగా వచ్చేసినాయి. కాకపోతే అంతే స్పీడ్ తో మన జిహెచ్ఎంసీ యంత్రాంగం, మన మేయర్ గారు మాత్రం పనిచేయలేకపోతున్నారు అధికారులు.
స్టడీగా
మీరు రోడ్ కండిషన్ చూసుకోండి.
అధ్వానం
రోడ్ కండిషన్స్ ఎక్కడైనా గుంతలు ఎక్కడైనా పూడ్చిన పరిస్థితి ఉందా?
రోడ్లు అసలు బ్యాడ్ అంటే బ్యాడ్ కండిషన్లో ఉన్నాయి రోజులు. ఇక వర్షాలు వచ్చినాయి కాబట్టి ఇక దాని పరిస్థితి ఇక అగమ్య గోచరం. పోతూ పోతూ పడిపోతే ఇక మనం చెప్పొద్దు ఏమవుతుందో కూడా, అట్లాంటి పరిస్థితులు రోడ్లు ఉన్నాయి.
బ్యాడ్ కండిషన్ రోడ్లు ఒకటైతే జిహెచ్ఎంసి చేసిన తప్పులతోటి మీ నీట మునిగిపోతున్న ఇండ్లు ఎన్నో ఉన్నాయి. సిఆర్ఎంపీ పేరు మీద కాంట్రాక్టులు ఇచ్చి రోడ్లు రేస్ చేసేసింది, కింద ఇంటర్నల్ రోడ్స్ వేయలేదు. ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి డిఫరెన్స్ ఉండి ఒక కాలువ లాగా మారిపోయింది. మళ్ళీ తప్పు.
ముఖ్యంగా డీసిల్టింగ్ అక్క, ఇప్పుడు డీసిల్టింగ్ చేయకపోవడం వల్ల ఈ లెవెల్లో ఉండిన సిల్ట్ వాటర్ ఈ లెవెల్లో ఉండాలి, సిల్ట్ లో కలుపుకుంటే ఈ లెవెల్లో వెళ్ళి ఆ వాటర్ అంతా కూడా ఇళ్లలోకి వచ్చి ఇల్లు మునిగిపోతా ఉన్నాయి. అవునా కాదా? కాబట్టి
డీసిల్టింగ్ విషయంలో నేను చెప్తానా, టెక్నికల్గా అసలు ఎంత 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 తీయాలి, దాన్ని చూసి నాదులు లేడు, వర్కింగ్ ఇన్స్పెక్టర్ లేడబట్టుకుంటున్నారు వీళ్ళు. ఆ సిల్ట్ పని చేసేటోడు సిల్ట్ తీస్తుంటే వర్కింగ్ ఇన్స్పెక్టర్ ఉండడు, అసలు దాన్ని మెజర్ చేస్తున్నాడా లేదా, ఏమైతుంది. మళ్ళీ వర్షం రాగానే నిన్ననే చేసినా సార్, మొన్న వర్షం పడ్డది మళ్ళీ వచ్చిందని తూతు మంత్రంగా పని అయిపోతుంది.
అట్లాంటి గుర్తొచ్చిందా నా కమిషనర్ సాబ్ కొత్తగా అవే ఈజీ వాయిగా వాహనాలు తీసుకొచ్చినట్టుగా పైసలు మస్తుగా ఖర్చు పెట్టి 6 కోట్ల రూపాయల అదనపు భారాన్ని ప్రజలపై రుద్ది మరి కొత్త వాహనాలతో యూనిఫామ్ లేసి అది ఫారెన్ లో పోలీసులు ఉంటారు కదా, ఆ పోలీసులు లాగా ఈ రోడ్డు పైన తిప్పుతారంట.
ఎమర్జెన్సీ
దాని గురించి
మొన్ననే మనం మేము పోయినప్పుడు మనకు తెలిసింది ఇట్లనే మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ ఇంతకుముందు టాటా ఏస్ బండ్లు ఉంటుండక, అయితే ఏమైంది ఇప్పుడు అది ఫారెన్ లుక్ ఈనీకే ఏం చేశారంటే ఇసుజు వెహికల్స్ కొత్త కాంట్రాక్ట్లు ఇచ్చి అవిటిని సినిమాలో ఇట్లా బటన్ నొక్కగానే చిన్నగా అయిపోతుంది చూడు, అట్లా చేసి సందులో తీసుకుపోయి మళ్ళీ పెద్ద చేసి ఆ సిల్ట్ అంత ఎత్తుకుపోయి మళ్ళీ చిన్న చేసి బయట తీసుకొస్తారు అనమాట.
అంటే మీరు అంటే గుర్తొచ్చిందక్క, ఇప్పుడు మనకు ఇంతకుముందు మాన్సూన్ ఈ రెస్పాన్స్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి టాటా ఏసీలు బండ్లు పెట్టుకుంటుండే, ఈ లేదా ట్రాక్టర్లు పెట్టుకుంటున్నారు.
అవును,
దీనికి 25,000 నుంచి 30,000 రూపాయల ఖర్చు అవుతుండే.
టాటా ఏస్ 30,000 పైసలకే సంథింగ్.
ట్రాక్టర్కి అయితే దాని స్పేస్ అంటే దాన్ని కవర్ చేసేటువంటి స్పేస్ 3 క్యూబిక్ మీటర్స్, ఓకేనా?
అవును, ఎస్,
అదే టాటా ఏస్ పెట్టుకుంటే 2 క్యూబిక్ మీటర్ స్పేస్ పడుతుంది.
ఓకే.
కానీ ఈజు వాహనాలు ఏవైతే మీరు 62,000 రూపాయల ఖర్చు పెట్టి పెడుతున్న వెహికల్ దీంట్లో సగానికి సగం కూడా అంటే 1 క్యూబిక్ మీటర్ కూడా దానికి అకామిడేట్ చేయలేదు. అంటే ఎక్కడన్నా మట్టి ఎత్తుకోవాలన్నా, తట్టలు పోయాలన్నా, లేకపోతే మనుషుల్ని సేవ్ చేయాలన్నా కూడా ఈ వాహనాలు అకామిడేట్ చేయలేవు. మరి ఎందుకు ఈ వాహనాలు కొంటున్నట్టు?
అది బస్తీలో సందులోకి పోవన్నా నువ్వు ఎట్లా తీసుకుపోతారు కానీ అందులో ఒక సీట్ ఉంటుంది అంటే ఏఈకి, ఆయన ఏసీ వేసుకుని కూర్చొని కదా సీటు ఆయన సపరేట్ గా, దానికోసం
సరిపో. ఒకటే ఒకటన్నా, హైదరాబాద్ నగరం ఊపర్ షేర్వాణి అందరు పరిశాని.
ఎగ్జాక్ట్లీ
ఫ్లైఓవర్లకి రంగులు వేయాలి, మంచిగా జంక్షన్ ఇంప్రూవ్మెంట్ చేయాలి, ఫౌంటైన్లు పెట్టాలి, లైట్లు పెట్టాలి.
లైట్లు పెట్టాలి.
గల్లీల కోసం బాధ ఏందో తెలుస్తుంది.
అంటే ఈ సీజు వెహికల్ అంతా కూడా ఒక పెద్ద మాయ. ఈ మాయ అధికారుల మాయ, మేయర్ గారి పరిపాలన మాయ అని మనం అనుకోవచ్చా?
ఈ మాయ
సరే అన్న, ఇవన్నీ చూద్దాం. 8,000 సుమారు 8,500 కోట్లతోటి బడ్జెట్ పెట్టింది. స్ట్రీట్ లైట్లు గతి లేవన్నా మనకి.
మనము గత కౌన్సిల్ సమావేశంలో వాడి వేడిగా చర్చ జరిగింది స్ట్రీట్ లైట్ విషయం. అసలు ఎంత అధ్వానం అంటే కాలనీలు పూర్తిగా ఈరోజు అంధకారంలో ఉన్నాయి. ఏమైందని మనం చాలాసార్లు మనం కొట్లాడినాం. మరి ఏమైందంటే ఇప్పుడు ఈరోజు కూడా దానికి సమాధానం లేదు. ఏఈలకు డిఈలకు ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. ఇది పైన సాక్షాత్తు సీఎం గారి పోర్ట్ఫోలియోలో ఉన్నది మున్సిపల్. మరి ఏమైంది? కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత హైటెక్ సిటీలో లేకపోతే గచ్చిబౌలిలో ఇట్లా రంగులు రంగులు తిరిగే లైట్లు తప్ప ఇక మన బస్తీల్లో మన కాలనీలో పట్టించుకునే నాదులేడు.
అంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో భాగ్యనగరం పూర్తిగా అంధకారంలో మునిగిపోయిందన్నమాట. చీకటి మయం, సెక్యూరిటీ లేదు. ఎవడో పోయి వచ్చి చైన్ స్నాచింగ్ చేస్తారో తెలియదు, ఏ గుంతలో మనం చూసుకోకుండా కింద పడతామో తెలియదు, కాళ్ళు ఇరుగుతాయో తెలియదు, గొంతు తెగుతుందో తెలియదు.
ఇవన్నీ అన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరు పైన ప్రపంచ వ్యాప్తంగా ప్రౌడ్ మూమెంట్ మన భారతదేశం. అందులో కూడా 2 సంవత్సరాల క్రితం మనకు అందరికీ గుర్తుంది, మనం పోయి డెత్ సర్టిఫికేట్లు బర్త్ సర్టిఫికేట్లు తప్పు ఇచ్చిండ్రు అని అన్నాం. ఇంతవరకు చర్యలు.
అంటే భాగ్యనగరంలో అసలు మాక్సిమము ఉన్నవాళ్ళు దాదాపు లక్షల సంఖ్యలో రోహింగ్యాలు వాళ్ళ ఓటర్ కార్డు తీసుకుంటున్నారట, ఆధార్ కార్డు తీసుకుంటున్నట, పాస్పోర్ట్ చేసుకుంటున్నట, బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటున్నట.
రేషన్ కార్డులు తీసుకుంటారు
మరి దీనిపై చర్యలు ఏం తీసుకున్నారు?
బంగ్లాదేశీలు కుప్పలు తెప్పలుగా ఉన్నారు.
ఉన్నారు.
ఈ రోజు మరి బర్త్ సర్టిఫికేట్లు తప్పు అని తెలియంది. వాళ్ళని ఎవరిమైనా చర్యలు తీసుకున్న దాఖలాలు ఉన్నాయా అంటే తూతూ మంత్రంగా నువ్వు నేను మనం అడిగినందుకు దాన్ని సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేసిన తప్పితే మరి దానికి బాధ్యులైనటువంటి అధికారి ఎవడు, దాన్ని చేసినోడు ఎవడు, దాని మీద ఇంతవరకు చర్యలు తీసుకురన్నా.
తీసుకున్నారు ఇప్పటివరకు ఎప్పుడైనా తీసుకురాక?
ఈ రోజు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ హైదరాబాద్ నడిబొడ్డున ఎట్లా ఉంటున్నారు?
మొన్న జరుగుతున్నాయి.
వీళ్ళందరికీ మన భారతీయ కార్డ్స్ ఎట్లా వస్తున్నాయి? రేషన్ కార్డు కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి?
సరే, టెర్రరిజం ఇది వదిలేదు, సెక్యూరిటీ వైజ్ గా కాకుండా ఎకనామికల్ గా కూడా మనం డిస్టర్బ్ అవుతున్నాం. ఆ విషయానికి కూడా ఆలోచించట్లేదు. రేవంత్ రెడ్డి గారు పిఓకే తీసుకురా అని మాట్లాడుతున్నారు, మళ్ళా మన చాంద్రాయణగుట్ట ఓల్డ్ సిటీలో ఉన్న బంగ్లాదేశీలను మాత్రం తీసుకుపోతలేరు.
సో రేవంత్ రెడ్డి గారు, మీరు పిఓకే కోరుకునే ముందు భారత్ మాతాకి జై అని చెప్పి ఊకదంపుడు ఉపన్యాసాలు ఉత్తుత్తవి ఇచ్చే ముందు మీరు చేయాల్సిన పని ఈ ఎవరైతే అక్రమంగా చొరబాట్లతోటి మన భాగ్యనగరంలో నివసిస్తున్నారో ఈ లక్షలాది మందిని వీళ్ళే మనకు అనేక అల్లర్లకు, సెక్యూరిటీ రీజన్స్ కి, గొడవలకు కారణమవుతారు.
అలా కారణం అది
వీరిని బయటికి పంపించే దమ్ము రేవంత్ రెడ్డి గారికి ఉందా?
లేదు, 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 వాళ్ళకి లేదు, దమ్ము లేదు.
మళ్ళీ నా దోస్తులే కదా ఎంఐఎం వాళ్ళు.
ఎందుకంటే వాళ్ళ ఓట్లు పోతాయి.
కౌన్సిల్ అలాని గట్ట గట్ట మాట్లాడమంటారు మేయర్, మళ్ళీ చెప్పాలి కదా
వాళ్ళు వాళ్ళు ములాఖత్ కదా, వాళ్ళంతా ఒకటే. ఆ ఎంఐఎం అనేది అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు జోకర్ అనమాట. ఎవరు వస్తే వాళ్ళు ఆటోలో వాడుకుంటారు, పక్కన వాడేస్తారు, వాళ్ళకి కావాల్సినవి తీసుకోవచ్చు.
వాళ్ళకు.
ఈరోజు మీరు మొన్న కూడా స్టాండింగ్ కమిటీ మీటింగ్లో ఎన్ని ఫండ్స్ ఎవరికి ఎక్కువ వచ్చినాయా శ్రవణ్ గారు?
సార్ अकबरुद्दीन ओवैसी साहब हमारा नेता, देश की नेता ओवैसी साहब, ओवैसी साहब को आया पूरा पैसा।
సాక్షాత్తు పైసా పూరా ఉదర్
नहीं, उनको अकेले घर में जा रहा, ओल्ड सिटी में नहीं जा रहा, चांद्रायणगुट्टा में नहीं जा रहा, डेवलपमेंट नहीं हो रहा, उनका डेवलपमेंट होता, वो ओवैसी फैमिली उनका खानदान का डेवलपमेंट।
अच्छा, आजकल मैं देखा ये మనం కమిషనర్ గారి ఛాంబర్ కి మనము అందరూ అప్లికేషన్లు పెట్టుకుని అది ఏమంటారు అపాయింట్మెంట్ తీసుకుంటా కూడా ఇవ్వట్లే కదా.
అపాయింట్మెంట్
ఎంఐఎం డైరెక్ట్
No appointment వాళ్ళకి.
నువ్వు నో appointment అంటే నువ్వు నేనేమో ఇస్తారు
no appointment. మరి రోహింగ్యాలకు కూడా అట్లనే ఇస్తారు మరి పొద్దున.
అందుకే మళ్ళీ అందుకే ఫ్రీగా ఇస్తున్నారు కార్డులు ఇవన్నీ.
ఇస్తారు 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 ఇస్తారు.
అచ్చా, ఇప్పుడు మరి దీంతో పాటు మరి వర్షాకాలంతో పాటు ఈ సెక్యూరిటీ సమస్యలతో పాటు గుంతల్లో పట్టంతో పాటు మరి ఈ మధ్య దోమలు కూడా బాగా గుర్తున్నాయా
అవునవును,
అంటే
భాగ్యనగరంలో.
స్టార్ట్ అయింది ఒకసారి
నువ్వు దోమలాగా కూడా వచ్చినావు కనుక నీకు సమాధానం రాదు.
ఇప్పటి వరకు కూడా అంటే మేయర్ గారికి కానీ కమిషనర్ గారికి కానీ దోమలు కుడతలేవేమో మరి.
దోమేశం వేసాం ఆ రోజు. అయితే ఈసారి ఏం చేశారంటే వర్షాలు రాకముందే వర్షాలు వస్తున్నాయని చెప్పేసి కొంచెం అడ్వాన్స్ గా పైలట్ ప్రాజెక్టులని కొంచెం హడావిడి చేస్తారు ఇప్పుడు.
చేస్తున్నా
మరి రియాలిటీగా ఏం జరుగుతుంది ఎవరు చూస్తారు? ఎంటమాలజీ డిపార్ట్మెంట్ కంప్లీట్ గా జీరో.
కాదన్న, ఎంటమాలజీ ఫాగింగ్ చేస్తారు సాయంత్రం. ఇప్పుడు నేను నా సరూర్ నగర్ విషయమే చెప్తాను. సరూర్ నగర్ లో ఫాగింగ్ చేస్తున్నారు. నా సరూర్ నగర్ లో దోమలు పుట్టేవే సరూర్ నగర్ చెరువుల, మళ్ళీ చెరువు సంగతి ఆ పుట్టే హబ్బునేమి చేస్తలేరు, ఫాగింగ్ చేస్తున్నాం అని అంటారు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. అంటే మూలాలలోకి పోకుండా దోమలు ఎందుకు వస్తున్నాయో ఆ సివరేజులు పోయి చెరువులోకి కలవడం వల్ల, ఎస్టీపీలు కట్టకపోవడం వల్ల, అంటే ఎస్టీపీలు అంటే మన మురికి నీరంతా కూడా ఆ ఎస్టీపీలోకి పోయి అక్కడ శుద్ధి జరిగి ఆ ఫ్రెష్ వాటర్, ఆ శుద్ధీకరణ జరిగినటువంటి వాటరు చెరువులోకి వస్తే ఆ చెరువులో దోమలు అవి పెరగకుండా ఉంటాయి, చెరువు కూడా ఫ్రెష్గా ఉంటది, మనం బోటింగ్ చేసుకోవచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు.
పోరు
కానీ ఆ మురికి నీరు పోయి చెరువులో కలిసిన తర్వాత దోమల బాధ తప్పదు, వాసన బాధ తప్పదు.
అదే ఎంటమాలజీ డిపార్ట్మెంట్ అకౌంటెన్సీ లేదు, ఎవరు ఏడ పని చేస్తారో తెలియదు.
లేదు,
వాళ్ళు 11, 12, 11 దాటితే అవుట్ ఫీల్డ్లో ఉంటారు వాడు.
ఏదో pin point programme, anti larva programmes, ఏలో ప్రోగ్రామ్స్ అని చేస్తారు. ఆడ నామమాత్రం తూతు మంత్రంగా 4 ఇండ్లకి రాసిపోతారు. తర్వాత ఏం జరిగింది? అవుట్. అంటే ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని పసిగట్టడం మీరు అన్నట్టుగా రూట్ కాజ్ని, లార్వా ఏడ పెరుగుతుంది, చెరువులో పెరుగుతుంది, కుంటలో పెరుగుతుంది, వాటర్ స్టాగ్నేషన్ పెరుగుతుంది, దాన్ని మాత్రం
అది కూడా
మరి వాళ్ళ దగ్గర ఈ శానిటేషన్ వాళ్ళ సహకారం తీసుకున్నాక
కాదన్నా, రోడ్ల మీదనే చెత్త కుప్పలు ఉన్నాయి, చెత్త కుప్పలు తీస్తలేరు. నేను మలేరియా అరికట్టడానికి నేను కోట్ల రూపాయలు పెడతా, నేను అవేర్నెస్ క్రియేట్ చేస్తా, రోడ్ల పొద్దున పూట బ్యానర్ పట్టుకొని తిరుగుతా, నువ్వు చెత్తనే ఎత్తుతలేవు, చెత్త పడకుండా ఏమైనా చేయాలి కదా.
పాపం మా కార్మిక సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే అక్కడ వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా అక్కడ ఖాళీలు అనేక మిగిలినా కూడా ఈ రోజు వరకు కూడా కారుణ్య నియామకాల గురించి పెద్దగా మాట్లాడే ముఖ్యమంత్రి గారు ఈ రోజు కారుణ్యం ఎందుకు కార్మికుల మీద చూపిస్తలేడు?
ఖాళీ, ఇంకా ఫిల్అప్ చేయలేదు. అవును,
దేనికి చూపిస్తలేడు అంటే కార్మిక శానిటేషన్ వర్కర్లను మరి ఇప్పుడు రిక్రూట్మెంట్ చేస్తారా చేయరా? చేయకుండా భాగ్యనగరాన్ని ఏ విధంగా బాగు చేస్తారంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, అసలు సమస్యలు ఏమున్నాయి, సమస్యలు ఏమున్నాయి అని అంటున్నారు. కానీ వాళ్ళకు కూడా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఒక్కసారి రోడ్ల దగ్గర మీదికి రండి, ప్రజలలో ఉండండి, సమస్యలు ఏమున్నాయి వాళ్ళకి తెలుస్తుంది. ఏసీ రూమ్లలో కూర్చొని సమస్యలు ఏమున్నాయి అన్నీ అయిపోయినాయి కదా, ఫండ్స్ ఇస్తున్నాం కదా అంటే కాదు, సమస్య రియాలిటీ తెలియాలంటే ప్రజలలోకి రావాలి.
వాళ్ళు ఒక మాట ఎత్తుకురు, Hyderabad number 1, Hyderabad number 1, Hyderabad number 1 దేంట్లో అంటే స్ట్రీట్ లైట్ వెలగకపోవడంలో, హైదరాబాద్ నెంబర్ 1 దేంట్లో అంటే దోమ లేకుండా వల్ల, హైదరాబాద్ నెంబర్ 1 దేంట్లో అంటే శానిటైజేషన్ సక్కగా లేదు,
గుంతలు ఉన్న రోడ్లు,
గుంతలు గుంతలు
హైదరాబాద్ నెంబర్ 1 దేంట్లో గుంతలు.
గుంతలు ఉన్న
హైదరాబాద్ మురికి చెరువులు
హైదరాబాద్ నంబర్ 1 కాదు, మురుగునీరు పొంగడంలా
నేను ఇంకోటి చెప్తా, మురుగునీరు పొంగడం ఇట్లా ఇదేం లేదు.
కొంగడంలో.
Hyderabad number 1, Telangana number 1 అంటే అవినీతిలా, అది సంగతి లేకుండా
అకౌంటబిలిటీ లేకుండా, ట్రాన్స్పరెన్సీ లేకుండా పని చేయడంలో ఎవరు ఉన్నారంటే హైదరాబాద్ లో ఉన్న అది
హైదరాబాద్ నెంబర్ 1
అచ్చా, ఇప్పుడు ఈ దీంతో పాటు ఈ వాటర్ వర్క్స్ వాళ్ళు ఉన్నారు కాక, ఈ వాటర్ వర్క్స్ వాళ్ళు సివరేజ్ ని వాళ్ళు క్లీన్ చేయాలా, వీళ్ళు క్లీన్ చేయాలా, మన జిహెచ్ఎంసీ కొట్లాడుకుంటారా? మన పాలసీ క్లారిటీ ఉందా?
కాదండి. ఒకటి ఏం అర్థం చేసుకోవాలంటే, ప్రభుత్వ ఉద్యోగులు జీతం ఇచ్చేది ప్రజలు, వాళ్ళు పని చేయాలి. They are public servants, they are here to serve the public. మనం ఏంది జస్ట్ రిప్రజెంట్ చేయడం వరకే మన బాధ్యత.
అంతే.
వాళ్ళు కూడా ఇది నాది కాదు, ఇది వాళ్ళది, వాళ్ళు మీరు మీరు వేరే, ఏంది జీతం ఇచ్చేది పబ్లిక్, పబ్లిక్ కి పని చేయాలి వాళ్ళు, ఆ కోఆర్డినేషన్ ఉండాలి. ఇవన్నీ పక్కన పెడదామన్నా. ఇంకా రీసెంట్ డేస్ లో కొన్ని అంటున్నారు, ఏంది మీరు ఊకే స్కిట్లు చేస్తున్నారు, ఈ స్కిట్ల వల్ల మీకు అసలు లాభం ఉందా అని అంటున్నారు. అసలు దీనికి సమాధానం చెప్పాలి మళ్ళీ
అవునా, నాకు కూడా అనిపించింది, ఇద్దరు ముగ్గురు అన్నారక ఏదబ్బా మీరు ఏదో నాటకాలు చేస్తున్నట్టుగా మీ షో కోసము మీరేదో ఇదైనా.
అని అంటున్నారు.
నాకేమనిపించింది, మనం చేసేది మనం అసలు బిచ్చగాళ్ళకి కూడా వేషం వేస్తారాక, ఈయన వేసాడు, మనం వేసినాం.
అవసరమా అన్న మనకి? ఇస్తాం మనం.
300 కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీలో 150 డివిజన్లకు ఇచ్చిందా లేదా? ఈ రోజు నిన్న మీరు గుర్తుపెట్టుకోండి, మనం అందరం కూడా మీరు అడిగారు కాబట్టి మనం ప్రజలకు చెప్దాము. మనము లాస్ట్ టైం చెప్పినాం, 3000 కోట్ల రూపాయలు పీడీ అకౌంట్లు వేసి ఆహనా పెళ్ళంటలో సినిమాలో
అవును,
అవును,
లాగా కోడిని కట్టేసి చికెన్ తిన్నట్టు ఫీల్ అవుతారు, ఆ ఫీల్ అయితే చేస్తున్నారు. ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి తీసుకుంటారు. ఎగ్జాక్ట్లీ రోజు కన్ఫర్మ్ చేసుకున్నా నేను, 1800 కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు పెట్టి మిగతా పైసలు దొబ్బేసారు.
అవుట్
మళ్ళీ మనం ఎక్కడ అడుగుతామో అని చెప్పి నిన్న రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ జిహెచ్ఎంసీ అకౌంట్లు వేసి కమిషనర్ గారితో స్టేట్మెంట్ ఇప్పించింది.
అది
ఇది ఆహనా పెళ్ళంట స్టోరీ.
డబ్బులు వచ్చినాయి.
స్టోరీ. అయినా అట్లా స్కిట్లు వేయాలంటే దమ్ము ధైర్యం కావాలి. మనం చేసేది పబ్లిక్ కోసం. నిజంగా ఈ రోజు కరెక్ట్గా జిహెచ్ఎంసీ దగ్గర డబ్బులే ఉండుంటే కాంట్రాక్టర్లు ఎందుకు టెండర్లు వేస్తలేరు, పనులు ఎందుకు సకాలంలో అయితలేవు, పైసలు లేవు కాబట్టి మనం డెమాన్స్ట్రేట్ చేసినాం. నీ బిచ్చగత అయింది జిహెచ్ఎంసీది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం పడేసినా కూడా ఇక్కడ గుంజుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పనీకే చూపించినాం మనం.
సరిపోతుందిగా వాళ్ళకు.
అంతకుమించి మనం ఏదో మనం చేయను కానీ చేస్తున్నాం ఏమన్నా పబ్లిక్ యొక్క బాధని. నువ్వు దోమ వేషం వేసినా, ఆ రోజు మనం జాకెట్లు వేసుకొచ్చినా, ఫైర్ సిలిండర్ ఎగ్జాస్ట్ సిలిండర్ పట్టుకొచ్చినా, అవన్నీ ఏ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో, ఫైర్ యాక్సిడెంట్లు, స్ట్రామ్
అది నిజమే అన్న, ప్రాబ్లమ్స్ చెప్తున్నాం మనం. నాలాలో
నాలాలు ఉప్పొంగడము,
నాకు ఒక డౌట్ వస్తుంది ఏంటంటే, మనం ఇంత కష్టపడుతున్నామో మరి వాళ్ళు ఫీల్ అవుతుంటే పాపము, మన కష్టాలు లేకుండా ఈ సమస్యల్ని పరిష్కరిస్తే ఖతమైపోతుంది కదా, ఒక సమస్య కూడా ఎందుకు పరిష్కరిస్తలేరు?
అట్లా
మేయర్ గారిని నేను అదే అడగాలని అనుకుంటున్నాను. ఏదో మేము స్కిట్లు చేస్తున్నాము అని చెప్పి భయపడుతున్నారు, బాధపడుతున్నారు కదా, మాకు స్కిట్లు చేసే అవకాశమే మీరు ఇవ్వకండి, అన్ని మంచిగా పెట్టండి. మేము వెతికి వెతికి భూతద్దంలో చూస్తాం, మాకు స్కిట్లు వేయడానికి ఏమి సమస్య లేకపోతే మేము వేయం,
అంతే. ఇది ఏం లేదక్క, ఆమె కండువా మార్చింది తప్పితే ఏమి కాలేదు. ఆ స్వలాభం కోసం, మేయర్ గారి స్వలాభం కోసం కండువా మార్చింది. తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్ యొక్క భాగ్యనగర్ యొక్క అభివృద్ధి కోసం కాదు అని చెప్పి స్పష్టంగా తెలుసు.
సో మొత్తానికి రేపు జరగబోయేటువంటి సమావేశం కంప్లీట్ గా స్క్రిప్టెడ్ అని అంటారు, అంతేనా?
అంతే, స్క్రిప్టెడే ఇది మొత్తం కూడా. ఓ ఎంఐఎం బీఆర్ఎస్ బీజేపీ సహాయంతోనే మేడం గారు అర్ధాంతరంగా 200% నేను చెప్తున్నాక ఇది అర్ధాంతరంగా ముగియబోతుంది. ప్రజా సమస్యలకు మళ్ళీ గుండు సున్నా, అంతే అక్క.
అంతేనా అన్న? జస్ట్ ఆవో కావో పియో జాओ.